Welcome to TG24TV. నేను సుమలత. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని మడేలేశ్వర రజక సంఘం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ 129వ జయంతి పురస్కరించుకుని అంబేద్కర్ చౌరస్తాలో ఆమె చిత్రపటానికి municipal chairperson Akula Rajitha, single window chairman Bolisetti Shivaiah, JAC నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం పోరాడి తెలంగాణ ప్రజల తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన నిప్పు కణిక తెలంగాణ వీర వనిత చాకలి ఐలమ్మ అని తెలిపారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు వీరనారి వారి తెగువను, పోరాట ప్రతిమను స్మరించుకున్నారు. దొరల గడీల అరాచకాలకు, నిజాం నిరంకుశత్వానికి ఎదురొడ్డి నిలిచిన వీర వనిత చాకలి ఐలమ్మ అని కొనియాడారు.
హైదరాబాద్ పట్టణంలో మన వీర వనిత చిట్యాల ఐలమ్మ జయంతి కార్యక్రమానికి ఇచ్చేసిన హుస్నాబాద్ పట్టణ రజక సంఘం సోదరులందరికీ, యువకులకు, జేఏసీ నాయకులు మేకల వీరన్న యాదవ్ గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ప్రెస్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ చాకలి ఐలమ్మ ఆనాడు నిజాం నిరంకుశ పోరాటంలో నిజాం ప్రభుత్వానికి ఎదురు నిలిచి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో అసువులు బాసిన ఐలమ్మ దున్నేవానికే భూమి అనే నినాదంతో మరి దీన్ని విజయవంతం చేసేంత వరకు కూడా పోరాడి ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడిన వీరవనిత మరి ప్రభుత్వం గుర్తించి ఒక మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టడం, మహిళా కమిషన్ మెంబర్గా బీసీ కమిషన్ కాదు, మహిళా కమిషన్ మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ప్రకటించడం చాలా సంతోషం. మరి ఈ ఐలమ్మ గారి వారి చరిత్రను తెలంగాణలో ప్రభుత్వం పాఠ్య పుస్తకాలలో కూడా పొందుపరచాలని, ఇప్పుడున్న తరానికి కూడా ఐలమ్మ గారి చరిత్ర అందరికీ తెలవాలని కూడా తెలియజేస్తూ ఈ సందర్భంగా అవకాశం ఇచ్చే మీ అందరికీ కూడా ప్రత్యేకంగా సెలవు.
అంబేద్కర్ చౌరస్తాలో మడేలేశ్వర రజక యూత్ సంఘం ఆధ్వర్యం లోపల మన ప్రపంచ పోరాటానికి ప్రతీక, తెలంగాణ మహిళా సమాజానికి దిక్సూచి, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు వీరవనిత చిట్యాల ఐలమ్మ గారి 129వ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నిజంగా ఒక ప్రపంచం లోపల జరిగిన అనేక పోరాటం లోపల ఒక మహత్తరమైన పోరాటం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. చరిత్ర లోపల సువర్ణాక్షరాలతో లిఖించబడ్డ పోరాటం ఇది. ఆ పోరాటాన్ని ఒక ఉవ్వెత్తున లేపి 10 లక్షల ఎకరాల భూమిని నిరుపేదలకు పంచిన చరిత్ర, భూ పోరాటానికి నాంది పలికిన మహనీయురాలు మన చిట్యాల ఐలమ్మ. నిజంగా చైనా లోపల ఆ కాలం లోపల తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం లాగానే అక్కడ సాయుధ పోరాటం జరిగి మావో ఆధ్వర్యం లోపల ప్రభుత్వం ఏర్పడ్డది. ఇక్కడ కూడా నిజాం ప్రభుత్వ హాయం లోపల హైదరాబాద్ రాష్ట్రం లోపల తెలంగాణ లోపల ప్రభుత్వం ఏర్పడే సందర్భాన్ని కొనసాగున్నది. అప్పుడు బహుముఖ లక్ష్యం కోసం పోరాటం చేసిన వీరవనిత చిట్యాల ఐలమ్మ వెట్టి చాకిరీ. నిజం ఈ పోరాట లక్ష్యం అనేది, ఈ పోరాటం అనేది భూమి ఉన్నంత వరకు, సమాజం ఉన్నంత వరకు నిరంతరం చలనంలో ఉంటుంది. ఆ రోజు పేదలకు పోరాటం చేసి భూమిని ఇప్పించింది, న్యాయం చేసింది. తర్వాత ఉపాధిని కల్పించేటట్టుగా పోరాటం చేసింది, చాకరీ నిర్మూలన కోసం పోరాటం చేసింది. మూడు కూడా ఇప్పుడు ఇంకా వేర్వేరు రూపాల లోపల ఇంకా మిగిలి ఉన్నాయి, కల్పించాలి. అదేవిధంగా ఆ రోజైతే మరి రైతు కూలీలకు, కౌలు రైతులకు న్యాయం చేయాలని పోరాటం చేసిందో, ఈ రోజు కూడా ఈ ప్రభుత్వం కూడా కౌలు రైతులకు న్యాయం చేయాలి. అదేవిధంగా లోపల మహిళమ్మ ముని మనవరాలు మహిళా కమిషన్ లో భాగస్వామ్యం కల్పించి పేద ప్రజలకు, పేద మహిళలకు న్యాయం చేసే అవకాశం కల్పించడం ప్రత్యేకంగా పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24 TV. Thank you so much.
TG24TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to TG24TV.
So please subscribe TG24TV.
Subscribe to TG24TV.
Please subscribe TG24TV.
ముఖ్యంగా ఈరోజు TG24TV చక్కటి వార్తలను ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి TG24లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24 TV.
Subscribe.